హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు గొప్ప శివభక్తుని చరిత్ర తెలుసుకుందాం. ఆయనే భక్త కన్నప్ప. భక్త కన్నప్ప జన్మస్థలం ఉడుమూరు. అది ఒక చిన్న గ్రామం. ఆ ప్రాంతం బోయవారికి నివాస స్థలం. ఆ ప్రాంతవాసులకు నాదనాథుడనే రాజు ఉండేవారు. ఆ రాజు భార్య పేరు తందే. ఆ ఊరి వారందరూ వేటాడుతూ జీవిస్తుండేవారు. వారంతా శివభక్తులు. తందే నాదనాథులకు ఆరాధ్య దైవం శంకరుడు. కొంతకాలానికి వారికి మగబిడ్డ జన్మించారు. ఆ శిశువుకి తిన్నడనే పేరు పెట్టారు. తిన్నడు మంచి చురుకైన పిల్లవాడు. పిల్లలందరిలో దేనికైనను తిన్ననిదే పైచేయి. తిన్నడికి సకల సద్గుణాలు ఉండేవి. ఒకానొక రోజు ఊర్లో పండగ జరుపుకున్నాక తిన్నడు వేటకు బయలుదేరాడు. మృగాలను తరుముకుంటూ పరుగులెత్తిన తిన్నడు కేతకీ నది తీరం చేరే సమయానికి అలసిపోయి చెట్టు కింద నిద్రపోతాడు. తిన్ననికి నిద్రలో ఒక కల వస్తుంది. తన దగ్గరికి ఒక స్వామి వచ్చి, ఈ దగ్గరలోనే ఒక శివలింగం ఉంది, దానిని నీవు నమ్మి పూజించితే శివుడే నీ దగ్గరికి వచ్చి మోక్షమిస్తారు అని చెప్పి ఆ స్వామి మాయమవుతాడు. తిన్నడు వెంటనే నిద్రలేచి చూడగా ఎవరూ కనబడలేదు. వెంటనే చాలా ఆలోచనలు వస్తుండగా కంటపడిన వరాహాన్ని వెంబడిస్తాడు. ఆ వరాహం మాయమవుతుంది. దానికోసం వెదుకుతున్న తిన్ననికి ఒక శివలింగం కనిపిస్తుంది. తిన్ననికి శివలింగాన్ని చూడగానే ఆ శివలింగానికి తనకి పూర్వజన్మ సంబంధం ఉన్నట్లుగా అనిపిస్తుంది. వెంటనే ఆ శివలింగాన్ని ఆలింగనం చేసుకున్న తిన్నడు, నీవిక్కడ ఉన్నావేంటి స్వామి? నన్ను ఇక్కడికి ఎందుకు రప్పించావు? మనిద్దరికీ సంబంధం ఏమిటి? నాకు కలలో చెప్పిన మాటలు ఇప్పుడు ఎందుకు చెప్పటం లేదు? నీవు మాట్లాడకపోయినంత మాత్రాన నేను నిన్ను విడిచిపెట్టి వెళ్ళను. మా ఇంటికి వెళదాం రా. నీకు ఏ లోపం రాకుండా చూసుకుంటాను. నేను అబద్ధమాడేవాడిని కాదు. మా అమ్మా నాన్నలు కూడా మంచివారు. నీకు అన్నం పెడతారు అంటూ చెప్తాడు. తిన్నని వెంట వచ్చిన స్నేహితులు ఇంటికి రమ్మని పిలుస్తారు. ఎంత చెప్పినా తిన్నడు ఇంటికి రానంటే రాననేసరికి మిగతా వారు వెళ్ళిపోతారు. తిన్నడు శివలింగంతో ఎన్ని మంచి మాటలు చెప్పినా శివలింగం కదలలేదు. తిన్నని ప్రాణాలు విసిగిపోయి, ఈయనకి అన్నం ఎవరు పెడతారు, ఈ అడవిలో ఆకలితో సొమ్మసిల్లిపోయి ఉంటారనుకుని వెంటనే విల్లు బాణాలు పట్టుకుని అడవికి వెళ్ళి జంతువులను వేటాడి మాంసం కాల్చి సువర్ణముఖి నదిలో నీరు తెచ్చి శివలింగం దగ్గర పెట్టాడు. కానీ శివుడు తీసుకోలేదు. తిన్నని మనసు చిన్నబోయింది. అమాయకుడైన తిన్నని భక్తిని చూసి శివుడు వచ్చి చేయి చాచాడు. తిన్నడు సంతోషించి ముందుగా తాను రుచి చూసి తరువాత శివునికి పెడుతున్నాడు. ఆనాటి నుండి ప్రతిరోజు తిన్నడు మాంసం తెచ్చి పెట్టడం, మహాదేవుడు ఆరగించటం మామూలైంది.
అలా కొన్నాళ్ళు నడుస్తుండగా శివగోచరుడనే బ్రాహ్మణ యువకుడు ప్రాతకాలంలో సువర్ణముఖి నదిలో స్నానం చేసి వాయులింగాన్ని రోజు పూజించేవాడు. రోజు స్వామివారి దగ్గర ఈ మాంసం కనబడేసరికి బాధతో, ఈశ్వర, ఇక ఇక్కడ ఇటువంటి అరాచకపు పనులు జరగకుండా చూస్తానని మీరు నాకు మాట ఇవ్వండి, లేకపోతే ఇక్కడే నేను ప్రాణాలు వదిలేస్తా అని మొండికేసి కూర్చున్నాడు. చూసిన శివుడు ప్రత్యక్షమై, నీ మాటలని నేను కాదనడం లేదు. ప్రతిరోజు ఈ పని చేస్తున్నదెవరో తెలుసుకోవాలంటే నీవు కొంతసేపు చాటుగా ఉండి చూడు, అంతా నీకే తెలుస్తుంది అని అన్నారు. శివగోచరుడు సరే అని చాటుగా ఉండి చూస్తున్నాడు. కొద్దిసేపటికి తిన్నడు వచ్చి మాంసంని శివలింగం ముందు పెట్టి తినమన్నాడు. ఆ రోజు శివుడు ఆహారం ముట్టలేదు. అది చూసిన తిన్ననికి ఆలోచనలు వచ్చి, ఇన్నాళ్ళు తిన్నట్లుగా ఇప్పుడెందుకు తినటం లేదు? నేనేమైనా లోపం చేశానా? ఈ భోజనం నీకు నచ్చలేదా అంటూ శివలింగం వైపు చూశాడు. శివలింగానికి రెండు కళ్ళు తిన్ననికి కనిపించాయి. ఒక కంట నీరు కారుతుంది. శివుడు పెట్టిన కన్నీరికి తిన్నని గుండె కరిగిపోయింది. వెంటనే కొన్ని ఆకులు తెచ్చి రసం పిండగా శివుని కన్నీరు ఆగకపోగా శివుడి కన్ను పోయింది. తిన్నని మనసింకా బాధపడసాగింది. నీ కన్ను పోతే నా కన్ను ఇస్తా అంటూ బాణంతో తిన్నని కన్ను పెకలించి ఇచ్చాడు. కానీ శివుని రెండవ కన్ను నుంచి కూడా నీరు కారుతుంది. తన రెండవ కన్ను కూడా తీసి ఇవ్వాలనుకున్నాడు. పోతే శివలింగం కనపడదు కనుక శివుని కన్నున్న చోటన తన కాలు బ్రొటనవేలుని అదిమిపెట్టి తన రెండవ కన్నుని తీయబోయాడు. అంతలో తిన్నన్ని ఎవరో చేయి పట్టి ఆగు వత్సా అని అన్నారు. వారి వంక తిన్నగా చూశాడు. ఆయనెవరో కాదు, ప్రత్యక్షమైన పరమేశ్వరుడు. తిన్ననలో వెంటనే దివ్యజ్ఞానం ప్రకాశించి పూర్వజన్మ స్మృతి కలిగింది. శివునికి పాదాభివందనం చేసి శివస్తోత్రం చేశాడు. అంతటి శివుడు చాటుగా ఉన్న శివగోచరుణ్ణి పిలిచి, చూసావా తిన్నని భక్తి ఎలాంటిదో అని అన్నారు. అంతటి శివగోచరుడు కూడా తిన్ననని ప్రశంసించాడు. వారిద్దరూ శంకరుని స్తవం చేశారు. ఆ శ్రీకాళహస్తీశ్వరుడు వారిద్దరిని తనలో ఐక్యం చేసుకున్నాడు. ముక్కంటికి కన్నులిచ్చిన తిన్ననికి కన్నప్ప అని పేరు వచ్చింది. ఆనాటి నుంచి కన్నప్ప గొప్ప శివభక్తునిగా, భక్త కన్నప్పగా ప్రసిద్ధి చెందారు. విన్నారు కదా ఫ్రెండ్స్, మళ్ళీ మనం మరో వీడియోతో కలుద్దాం. నమస్కారం. ఆ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.